చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరు, గురువు తప్ప. సత్యం సత్యం అని రెండు మాటలు చెప్తున్నాడు. మీకు మోక్షం కావాలని, యథార్థం తెలుసుకోవాలని మీరు గురువును తప్ప సృష్టి అంతా తిరిగి రాండి ఎవరు చెప్పలేరు. ముప్పై నలభై ఏళ్ళు తపస్సు చెయ్యి, డెబ్బై ఏళ్ళు వేరే మాలలేసి ఎక్కడైనా పోయిన రాండి, సమాధానం చెప్తారా? చెప్పలేరు. గురువు మాత్రమే సమాధానం చెప్తాడు. నీకు శాంతిని కలిగించే ప్రవచనం చేస్తాడు, నీకు త్రివిధ దీక్షలు ఇస్తాడు, అస్తమస్తక సంయోగం చేస్తాడు. ఆ దక్షిణామూర్తి నుంచి మన గురువు వరకు ఏ మంత్రాలు ఉన్నాయో ఆ మంత్రాలు చెప్తాడు, వాటి భావార్థం చెప్తాడు. గురు శిష్యుల న్యాయములో శిష్యుని కష్టం ఎక్కువ ఉందా, గురువు కష్టం ఎక్కువ ఉందా నాయన?
గురువు కష్టమే.
చెప్పలేనంత ఉంది గురువు కష్టం. మనం పోయి తమలపాకులు రెండు పండ్లు పది యాభై దక్షిణ పెట్టాడు కూర్చుంటే గురువే సకల గ్రంథాలలో సారం తీసుకొని మనకు అర్థమయ్యే పద్ధతుల్లో ఎంతో ఓర్పుతో, నేర్పుతో, సహనముతో ప్రవాహ రూపేణ గురువు బోధ చెప్తానే ఉంటాడు. ఒకటో తరగతి చదవాలంటే బెంగళూరులో అయితే ఐదు లక్షలు కట్టాలి. ఏం బోధకో?
ఒకటో
వాళ్ళకు ఏబిసిడీలు.
ఒకటి రెండు.
మళ్ళీ ఇంజనీర్కి అయితే పది లక్షలు కట్టాలి చదువులు. మన ఫీజులు ఉన్నాయా? ఆ చదువులు భుక్తికి, ముక్తికి పనికే రావు అవి. గురువు చెప్పే బోధ ముక్తికి,
భుక్తి ముక్తి
ముక్తికి ముక్తికి
ముక్తిని కలిగించే బోధ ఇంత సులభంగా దొరుకుతూ ఉంది మనకు. చూడు ఎంత గొప్ప విషయము. ముక్తిని కలిగించే బోధ గురువు ఏ ఫీజులు లేకుండా చెప్తాడు. కాబట్టి గురువు దగ్గర తప్ప మూడు లోకాల్లో మీరు ఎక్కడికి పోయినా ఓ పార్వతి, నీ ప్రశ్నలకు సమాధానము, నీకు మోక్షము కలిగించే బోధ చెప్పలేరు అని చెప్తున్నాడు.
దొరక్.
చూడు ఎంత మంచి మాటలు చెప్తున్నాడు, ఎంత ఓర్పు ఉంది చూడు ఆయనకు. మాకు కూడా లేదు ఇంత ఓర్పు. అడుగుతానే ఏదోలే అని చెప్పేస్తాం రెండు మాటల్లో. ఆయన అట్లా చెప్పకుండా శిష్యులకు విజ్ఞానాన్ని పెంచి పోషిస్తున్నాడు, వారిని మహావిజ్ఞానిగా మారుస్తున్నాడు.
వేద
ఐదు మంది కొడుకులు ఉన్నారు. ఐదు మంది ఐదు మందిని ఈ భౌతిక చదువులు చదివిస్తే బాగుండదు, గురువుల దగ్గర చేర్పించి బోధ చదివిస్తే బాగుంటుందని పంపించినాడు. ఒకడు ఒక గురువు దగ్గరికి పోయినాడు. ఆయన ఓంకారం చెప్పినాడు, సాధన చేయమన్నాడు, నియమనిష్టల్లో ఉండమన్నాడు. పన్నెండు సంవత్సరాలకు ఆ ఓంకార మంత్రం అర్థం చెప్పి పంపించినాడు ఒక గురువు. రెండో కొడుకు రెండో గురువు దగ్గరికి పోయినాడు, చతురాక్షరి మంత్రం చెప్పినాడు. ఆ గురువు పన్నెండేళ్ళు తన దగ్గర పెట్టుకొని నారాయణ నారాయణ అని దాని అర్థం చెప్పి పంపించినాడు. ఇంకో గురువు దగ్గరికి పోతే షడాక్షరి చెప్పినాడు.
ఆయన ఓం నమో భగవతే వాసుదేవాయ అని పన్నెండు అక్షరాల మంత్రం చెప్పినాడు. దాని అర్థం చెప్పి పంపించాడు. ఐదోగా పిల్లవాడు అచల బోధ చెప్పే గురువు దగ్గరికి పోయినాడు. ఆయన పన్నెండేళ్ళు సేవ చేసినాడు. అచల బోధ చెప్పే గురువు పరిపూర్ణాన్ని చూపించినాడు. ఎరుకంటే నువ్వే నాయనా అని ఎరుకను విడిపించి నిర్మల స్థితిని కలిగించి పంపించినాడు. తల్లిదండ్రులు ఐదు మంది పన్నెండేళ్ళ తర్వాత రానిచ్చి ఏమేమి నేర్చుకున్నారు నాయన అంటే వాళ్ళ నలుగురు ఆ నాలుగు మంత్రాలు చెప్పినారు, అది దాని అర్థం చెప్పినారు. అక్కడికే వాళ్ళు ఆగిపోయినారు. ఈ ఐదో పిల్లోడు పరిపూర్ణమైన దేవుణ్ణి చూశాను, ఎరుకంటే నేనేనని తెలుసుకున్నాను, ఆ ఎరుకను కూడా గురువాక్యంతో వదిలి అశరీరునే ఉన్నాను అని చెప్పాడు ఈ పిల్లోడు. అప్పుడు వీళ్ళు అనుకున్నారు, ఆ నలుగురు పన్నెండేళ్ళు పోయి టైం వృధా చేశారు. ఏం చేశారు? వేస్ట్ చేసేసినారు. అచల గురువు దగ్గరికి పోయిండేవాడు వృధా చేయకుండా యథార్థం తెలుసుకున్నాడు.
అన్నీ తెలుసుకుని
అట్లా ఈ సృష్టిలో ఆయన పార్వతీ పరమేశ్వరుడు చెప్తున్నాడు, అపభ్రంశము అంటే తిరిగే పద్ధతిలో తిరగకుండా వ్యతిరేక పద్ధతిలో తిరిగేదాన్ని అపభ్రంశము అంటారు. ఏమంటారు?
అపభ్రమ
అపభ్రంశము అని. ఇప్పుడు మేము ఈ వెలగల బుర్రకు వచ్చినాము. మాదనపల్లికి వచ్చి చింతామణి బైపాసులో కోలార్ రోడ్ శెట్టి మార్గం వేదాంతం అనే పరిభాషలో నాయకు ఉండాలి, పాపం పెళ్లి చేసుకోకుండా. ఇప్పుడు డెబ్బై మతాలు ఉన్నాయి. ఇవన్నీ నీకు భ్రమను కలిగిస్తాయి. ఏం చేస్తాయి? అపభ్రంశములో నీకు తెలియ తెలియజెప్పే విషయాన్ని తెలియజెప్పకుండా లేని విషయాలన్నీ చెప్పి మానవుణ్ణి అధోగతి పట్టిస్తాయి. వ్రతము, జపము, తపము ఏమేమో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నీకు యథార్థాన్ని కలిగించలేవు. గురువు దగ్గరికి వస్తే కృష్ణ ప్రభువులే చెప్పినాడు మహానుభావుడు, సకల నిగమాగమాది ప్రకర మహానారికేల ఫలసారము తీసొక గ్రంథము చేసితే లౌకిక జనులు ఒకవేళ కొన్న కీడు తొలంగున్.
మహానారికేల సారముదు గ్రంథము చేసితి జనులు ఒకవేళ గొన్న తొలగును.
కీడు తొలగిపోతాది, మనిషికుండే కీడు తొలగిపోతాది.
తొలగి
నేను చెప్పే బోధ నేనేదో గాలిగా చెప్పేది సకల నిగమాగమాది ప్రకర మహానారికేల ఫలసారము.
మహానారికేల ఫలసారము తీసుక
అన్ని ఆగమములు, నిగమములు, షట్శాస్త్రాలు, ఉపనిషత్తులు, సృష్టిలో ఉండే గ్రంథాలన్నీ చదివానయా. నారికేల ఫలసారం ఇది. కదలి ఫలసారము, ద్రాక్ష ఫలసారం అని ఉంటుంది. కదలి అంటే అరటిపండు, అది తినాలంటే కొంత కష్టము.
తిన్నామనుకో దాంట్లో ఒక విషయానికి సంబంధించిన శక్తి ఉంటుంది. అరటి పండులో కాల్షియము, ప్రోటీన్లు ఉంటాయి. అది అది షుగర్ జబ్బు ఉండే వాళ్ళు తింటే దెబ్బ తినిపోతారు. ఏది? అరటి పండు సర్వరోగ నివారణ కాదు. మళ్ళా ద్రాక్ష ఉండాలి. ద్రాక్ష తిన్నా కూడా షుగర్ వాళ్ళకి దెబ్బ తగులుతుంది. కొంతమంది వాళ్ళకి పట్టదు అది. అది తినేది సులభమే. ఏది?
ద్రాక్ష.
ద్రాక్ష కూడా అట్లా వేసుకుని నోట్లో మింగేయచ్చు. అరటి పండు అన్న తోలు తీసుకోవాలి, రొంత కష్టం. నారికేల పాల సారము, టెంకాయ పండులో కొబ్బరి తినాలంటే సులభమా కష్టమా?
కష్టం.
కష్టం, చాలా కష్టం. చెట్టులో నుంచి పెరకల్లా, ఆ పీస్ అంతా తీయాల, పగలగొట్టల్లా, మళ్ళా పండ్ల బలం ఉండాల కొబ్బరి తినాలంటే.